Praise the Lord. మన వ్యతిరేకులు మనతోనే ఉంటూ మనకు వేరైన వారని మనం గుర్తించలేము. ఏమంటారు? అలా అని గుర్తించినా కూడా మనం వారిని వేరు చేయలేం. ఎందుకంటే మన సొంత వాళ్ళలాగే మనతో మెలుగుతూ ఉండడం బట్టి వారిని మనం వేరు చేయలేం. అయితే మన వాళ్ళలాగా ఉండి మన గోతులు తవ్వి మనతో కపట మనుషుల్లాగా మెలగడానికి వారు చేసే ప్రయత్నంలో మనం ఇబ్బందులు పడుతూనే ఉంటాం. ఇలాంటిది దైవత్వంలో గలతీ 2:4లో మనలను దాసులుగా చేసుకోవాలని యేసుక్రీస్తు వలన మనకు కలిగిన స్వాతంత్ర్యాన్ని వేగు చూడటానికి రహస్యముగా దొంగతనముగా ప్రవేశించిన కపట సహోదరులు అని అన్నారు. నిజమే, దేవుని యొక్క మరి స్వతంత్రులుగా జీవించే వారి జీవితంలో మరొక రకంగా ఆ స్వేచ్ఛను తీసివేస్తూ తమకు దాసులుగా చేసుకోవాలనుకుంటున్న కపట స్నేహితులు వారు స్నేహాన్నిచ్చి తమ వైపుకు మళ్లించుకోవడానికి చేసే ప్రయత్నంలో మరి దేవుని నుంచి దూరపరిచేవారుగా ఉంటారు. కానీ దేవుడు అన్నాడు, నా పక్షమున ఉండని వాడు నాకు విరోధి, నాతో కలిసి కూడని వాడు చెదరగొట్టబడతాడు అని చెప్పాడు. కాబట్టి ఇబ్బందులు పడుతున్న మన వ్యతిరేకుల నుంచి దేవుడు మనల్ని విడిపించడానికి దేవుడిచ్చిన ఆ యొక్క స్వతంత్రతను మనల్ని తప్పిస్తూ తమకు బానిసలుగా చేసుకోవాలనుకున్న వారిని దేవుడు చెదరగొట్టి దేవుడి నుంచి నిన్ను వేరు చేయని వాడిగా ఆయన మహిమగా ఎల్లప్పుడూ ఆయన నీతిలో జీవించే ఆధిక్యత దేవుడు అనుగ్రహి.